హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను మీ Adilakshmi, Adilakshmi terrace garden YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో ఏంటంటే, నేను చక్కగా మంచిగా ఒక కిచెన్ వేస్ట్ డ్రమ్ తయారు చేసామండి. కిచెన్ వేస్ట్ని మనం కిచెన్ కంపోస్టింగ్ తయారు చేయడానికి చాలా చాలా కష్టాలు పడుతూ ఉంటాం అనమాట. కానీ మొక్కలకి చాలా మంచిదండి. కిచెన్ వేస్ట్ని మించిన కంపోస్టే లేదు. అది రూపాయి ఖర్చు పెట్టకుండా మన ఇంట్లో మన గార్డెన్లో దొరికిన చెత్తతోనే ఒక అంత విలువైన కంపోస్ట్ మనం తయారు చేసుకోవాలంటే దానికి తగిన బిన్ను ఏర్పాట్లు ఇవన్నీ ఉండాలి కదా. ఇప్పుడు మనం సరే, ఎందుకంటే అవన్నీ ఆన్లైన్లో బుక్ చేస్తూ వస్తుంది కదా అనేసి అనుకుంటే, ఆన్లైన్లో బుక్ చేసినవి చాలా చిన్నవండి. ఇంత పెద్ద మొత్తంలో మనకి కష్టము అయినా సరే చాలా చాలా కాస్ట్లు కూడాను. ఈజీగా తక్కువ కాస్ట్లోనే మనం చక్కగా దాన్ని మనం కొనుక్కొని, ఆ బిన్ను కొనుక్కొని మనం మంచిగా తయారు చేసుకోవచ్చు. చాలా అందులో మనం తయారు చేసుకుంటే ఇంకా అదొక ఆనందం కదా. ఈరోజు వీడియో ఏంటంటే, కంపోస్ట్ బిన్ని మన ఇంట్లో మనం ఎలా తయారు చేసుకోవాలి, కంపోస్ట్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈరోజు వీడియో. మన కంపోస్ట్ బిన్ను తయారు చేసుకోవడం చూపిస్తాను, మన అందులో కంపోస్ట్ని కూడా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇదండి ఈరోజు వీడియో. ఫ్రెండ్స్, వాతావరణం అయితే చాలా చల్లగా, అసలు నా మాకైతే ఫైవ్ డేస్ సిక్స్ డేస్ నుంచి ఇలాగ చూస్తున్నారు కదా, ఇలా మబ్బుగా చల్లగా ఉందో. మిట్ట మధ్యాహ్నం అయినా సాయంత్రం ఇలాగే ఉంది. చక్కగా నాచులు పట్టేస్తున్నాయి స్లాబ్ అంతా కూడాను. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఎప్పటికప్పుడు స్లాబ్ మీద ఆకులు లేకుండా చెత్త లేకుండా నీట్గా చూసుకోండి. నాచు పట్టకుండా స్లాబ్కి తడి వెళ్లకుండాను. ఈ కాలంలో మనం మొక్కల్ని ఎంత మనం కాపాడుకుంటే మన ఇంటిని కూడా కాపాడుకోవాల్సింది మనమే. గాడ్ గిఫ్ట్, వాల్యుబుల్ గిఫ్ట్ మనకు మన ఇల్లు మాత్రం. అయితే దాన్ని మాత్రం మీరు ఎప్పుడు చక్కగా, నేనైతే ఏ రోజుకి ఆ రోజు చక్కగా తుడిచేసి ఆకులు చెత్త ఏం పడకుండా చూసుకుంటున్నాను. మీరు కూడా అలా చూసుకోండి. కంపోస్ట్ బిన్ చూద్దాం పదండి. ఫ్రెండ్స్, ఇది మా కిచెన్ వేస్ట్ తయారు చేసుకునే కంపోస్టింగ్ బిన్ అండి. ఇది ఇది నేను ఒక ఇదిగోండి మొత్తం ఇదంతా కూడా నేను ఒక త్రీ ఇయర్స్ అయిపోయింది నేను తయారు చేసుకొని. చిన్న డ్రమ్ అనమాట. అప్పటికి నాకు కొంచెం గార్డెన్కి నాకు ఇంట్లో వస్తున్న కంపోస్ట్కి సరిపోతుందిలే అని దీన్ని తయారు చేసుకున్నాను. ఇప్పుడు ఇది ఏంటంటే త్వరగా నిండిపోతుంది. నిండిపోయి ఇంట్లో ఉన్న కిచెన్ వేస్టే కాకుండా గార్డెన్ అంతా డైలీ తుడుస్తాం కదా చెత్త లేకుండా, అదంతా కూడా ఇందులోనే వేస్తున్నాను. దాన్ని కొంచెం మట్టేస్తాము, త్వరగా నిండిపోతుంది. మళ్ళీ ఇప్పుడు వచ్చిన చెత్త ఎక్కడ పెడతాము? ఇది చూస్తే కంపోస్ట్ తయారవ్వలేదు. అది నేను ఏం చేసానంటే పెద్ద డ్రమ్ తయారు చేసుకున్నాను. అది నేను అది ఇది నేను నిండిపోయింది, దీన్ని క్లోజ్ చేసేసాము. అది స్టార్ట్ చేస్తాను. అది నిండేసరికి ఇది కంపోస్ట్ తయారైపోతుంది. ఈ కంపోస్ట్ తయారైపోవడం వలన మనం ఏం చేస్తామనేసి అంటే, బయట మేము గత్తం తెప్పించుకుంటున్నాం. గత్తం అంటే పశువుల ఎరువు, గో ఆవుల తాలూకుది పశువుల ఎరువు తెప్పించుకుంటున్నాం. అది మన కిచెన్ వేస్ట్ కానీ రెడీ అయిపోయి మనకు మంచిగా అందుతూ ఉంటే మనకి టబ్స్కి కలిపేటప్పుడల్లా మనకు కావాలి. మనకేం కావాలి? వేపిండి కావాలి, కిచెన్ కంపోస్ట్ అదే కంపోస్ట్ కానీ లేదంటే పశువుల గత్తం కానీ కావాలి. ఇవేంటంటే పశువుల గత్తం తెచ్చుకునే అవసరం ఉండదండి కిచెన్ వేస్ట్ కానీ మనం వాడుకుంటే. ఎందుకంటే మన సాయిల్ పాతదే, పాత సాయిల్ మళ్ళీ ఎండబెట్టుకుంటాం. టబ్బు కా మొక్క కంప్లీట్ అయిపోయిన వెంటనే టబ్బులో మట్టి తీసి ఎండబెట్టేసి కొంచెం కిచెన్ వేస్ట్ కొంచెం వేపిండి కలిపి మళ్ళీ పెట్టేసుకోవచ్చు అండి. చక్కగా మంచిగా మొక్కలు వచ్చేస్తుంది. ఎలాగో తర్వాత మనం మొక్కలు పెట్టిన కొన్ని రోజుల తర్వాత నుంచి మనం లేవో లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూనే ఉంటాము. ఇది ఇదిగోండి, ఇది నిండిపోయింది అనమాట. ఇది నిండిపోయింది.
ఇది చూడండి నిండిపోయింది అనమాట. ఇది నిండిపోయి నేను ఏం చేశానంటే పైన ఇది రవ్వ మా ఇంట్లో పుచ్చిపోయింది అనమాట, అంటే పాడైపోయింది రవ్వ, చూసుకోలేదు, పురుగు వచ్చేసింది. దాన్ని కూడా మన మిల్లెట్స్ రవ్వ అండి, దాన్ని కూడా ఈ విధంగా మనం కంపోస్ట్లో వేసేయవచ్చు. కంపోస్ట్లో వేసేస్తే ఇలా మంచిగా కంపోస్ట్ అయిపోతుంది అనమాట. ఇదిగోండి ఇదంతా కూడా కంపోస్ట్ అవ్వలేదు ఇంకా నాకు, ఈ పళ్ళ తొక్కలు ఇవి అవి అన్నీ కూడాను. పైన అన్నీ వేసేసిన తర్వాత కొంచెం పైన మట్టి వేసేసాము, మట్టి వేసిన తర్వాత ఇలా రవ్వ వేసాము. ఇంకా పురుగు స్టార్ట్ అవుద్ది, పురుగు స్టార్ట్ అయ్యి మొత్తం దీని అంతా కంపోస్టింగ్గా తయారు చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈలోగా మనం తుడిచింది ఇది అయిపోతుంది కదా. అయితే ఇంతగా compost bin నేను ఎలా తయారు చేసుకున్నాను ఏంటి అనేది పెద్ద డ్రమ్ మీకు చూపిస్తాను. మీరు కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ చూసారు కదా, నేను లిక్విడ్ కలెక్ట్ చేసుకోవడానికి ఇక్కడ ఒక గిన్నె పెట్టాను చూడండి. ఇది ఉంది కదా, నిండిపోయింది. ఇప్పుడు ఇది నిండింది, కానీ ఇప్పుడు తీసి ఇవ్వడానికి అవ్వదు. ఇప్పుడు దాన్ని చక్కగా వాటర్ డైల్యూట్ చేస్తే మొక్కలకి ఇస్తే మంచి టానిక్. ఇప్పుడు చూస్తే పైనుంచి వర్షాలు, అంత తేమ తేమగా ఉంది. మన ఘనజీవామృతం ఇచ్చాము, చూసారు మీరు అందరు కూడా వీడియోలోని, అది సరిపోతుంది. ఇప్పుడు వర్షాలు తగ్గిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ కొంచెం ఎనర్జీ కోసం ఇలాంటివన్నీ మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్నామన్నీ చక్కగా ఇవ్వచ్చు. అయితే ఇప్పుడు నేను ఆ కిచెన్ వేస్ట్ డ్రమ్ తయారు చేసుకోవడం చూపిస్తాను. పాతది ఇది తయారు చేసుకోవడం వీడియో తీయలేదు, అప్పుడు యూట్యూబ్ కూడా స్టార్ట్ చేశాను లేదు, గుర్తులేదు, తీయలేదు. మనం కొత్తగా తయారు చేసుకుంటే అది చూద్దాం రండి.
compost bin తయారు చేద్దామనేసి డ్రమ్ము కొన్నామండి, తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. వర్షాలకు చూసారా చక్క మన వానపాములన్నీ కూడా డ్రమ్ము కిందకి చేరిపోయాయండి. అంటే మనకి కుండీల్లోని వానపాములు ఉంటాయి కదా మన కుండీల్లో విపరీతంగాను, అవన్నీ వర్షాలకు మట్టి లూజ్ అయిపోయేసరికి పాపం ఆ డ్రైన్ హోల్ నుంచి బయటకు వచ్చి పడిపోతాయి అనమాట. వీటిని ఎప్పుడు మనం కనిపించినా కూడా వీటిని ఎప్పుడు పారేయకూడదండి. చక్కగా ఇదన్నీ మొక్కల్లో చక్కగా వేసుకుంటే మళ్ళీ అది చక్కగా పెరిగి పిల్లలు పెట్టి మన మొక్కలకి మన మిత్రులు కదా ఇవి వానపాములు. మన ఆర్గానిక్ సేంద్రియం చేసే వాళ్ళకి మన మిత్రులు అనమాట. ఆర్గానిక్ కెమికల్స్ వాడే వాళ్ళకి అసలు ఒక్క వానపాము కూడా రాదండి. తుడిచి ఇలా మొక్కల్లో వేసేసుకోవడమే చక్కగా తీసి మనం వాటన్నిటినీ కూడాను. అయితే మా వారు చక్కగా మిషన్లతో రెడీ రెడీగా ఉన్నారబ్బా. ఎందుకంటే compost bin తయారు చేసేద్దాం, చిన్న సరిపోవట్లేదు, సరే పెద్దది తయారు చేసేద్దాం అనేసి. మా దగ్గర అయితే మిషన్స్ ఉన్నాయండి, ఇవి కట్ చేసే మిషన్స్. మీ దగ్గర లేకపోతే కొంచెం పని వాళ్ళతో చేయించుకోవాలి. మా దగ్గర కట్ చేసే మిషన్ ఉంది, దాంతో ఎప్పటికప్పుడు మీ డ్రమ్ములను ఇలా కట్ చేసి వాడుకుంటాము. దీన్ని ఈ విధంగా ఫస్ట్ మూత మూత కోసం పై పై మూత ఇలా కట్ చేయాలండి. ఇలా క్లోజ్డ్గా ఉంటుంది కదా, దీన్ని చక్కగా కట్ చేసి ఆ మొక్క తీసేస్తే దానికి దానికి మళ్ళీ మనం డోర్లా తయారు చేసుకోవచ్చు. పైన ఇలా సగాన్ని కట్ చేసి తీసేయాలన్నమాట. ఇది పై భాగం. ఇది చెప్పాను కదండి, ఇది ఓపెన్ ఉండదని అనేసి. ఇదిగోండి ఈ విధంగా మొక్క కట్ చేసి తీసేసాము దీన్ని చక్కగాను. తీసేసి ఇప్పుడు దీనికి మడత బందులు వేసుకుని మంచిగా డోర్ తయారు చేసుకోవచ్చు. సగం ఓపెన్ అయింది, పూర్తిగా అయితే మళ్ళీ మనకి ఇబ్బంది కదండి, అందుకు సగం సరిపోతుంది చెత్త వేయడానికి. అది అయిపోయిన తర్వాత ఇంకేంటంటే మొత్తం ఇలా హోల్స్ పెట్టాలి చుట్టూరు కూడా. ఈ హోల్స్ పెట్టే మిషన్ కూడా మా దగ్గర ఉంది, ఎందుకంటే కుండలు అవన్నీ కూడా ఇప్పుడు కూడా పెడుతూనే ఉంటాము, డ్రమ్స్ బకెట్లు ఇవన్నీ కూడా హోల్స్ పెడుతూనే ఉంటాం. ఈ మిషన్ కూడా కొనుక్కున్నామండి మేము. అంటే ఇంట్లో కూడా స్క్రూలా బిగించుకోవడానికి, మేకులు కొట్టడానికి గోడకి డ్రిల్లింగ్ మిషన్ అవసరం కదండి.
అదే అనమాట. అందుకు మా దగ్గర ఉంటాయి ఇవన్నీ కూడాను. అయితే ఇలాగ మొత్తం చుట్టూరు ఇలా హోల్స్ పెట్టుకుంటే లోపల చెత్త గాలాడి ఆక్సిజన్ పాస్ అయ్యి మంచిగా కంపోస్ట్ అవుద్దండి. లేకపోతే స్మెల్ వచ్చేస్తుంది. ఇలా కన్నాలు పెట్టకపోతే ఫుల్ ఫుల్గా మనము అది చెత్త వేసేసరికి గ్యాస్ ఫామ్ అయిపోయి మొత్తం మురిగిపోయి స్మెల్ వచ్చేస్తుంది. కంపల్సరీగా హోల్స్ అయితే మాత్రం పెట్టాలండి చుట్టూరు ఈ విధంగాను. పెట్టేసిన తర్వాత ఈ కింద భాగం, ఇది కింద భాగం హోల్స్ ఎందుకు అనేసి అంటే మనం వర్మీ వాష్ దాన్ని మనం కలెక్ట్ చేసుకోవాలి కదా, చెత్తలో నుంచి వస్తున్న లిక్విడ్ చాలా చాలా మంచిది. నాకు ఇందాక నేను చూపించాను కదా, చిన్న డ్రమ్కి కింద బౌల్ పెట్టి కలెక్ట్ చేసుకుంటున్నాం మొక్కల టానిక్ అని. దానికోసం రెండు వైపులు ఇలాగా రెండు హోల్స్ పెట్టుకున్నాం. అది అయిపోయింది కదా, చూసారు ఇదిగోండి కిందకి అన్నమాట, అలాగా అది కింద భాగం అలా రెండు హోల్స్ పెట్టుకొని చక్క చుట్టూరు హోల్స్ పెట్టాము. చూసారు కదా, చుట్టూరు హోల్స్ పెట్టి పైన అది కట్ చేస్తాం. ఇంకేంటి నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ డోర్ పెట్టామండి కింద. ఈ డోర్ కట్ చేసినప్పుడు వీడియో తీయడానికి ఒకళ్ళం పట్టుకొని ఒకళ్ళం కట్ చేస్తాము, అందుకే వీడియో తీయడం అవ్వలేదు. ఈ విధంగా స్క్వేర్ టైప్లో ఈ పీస్ తీసేయాలి. తీసి ఎందుకంటే ఇలా డోర్లా ఇలా కిటికీలాగా ఇలాగ ఓపెన్ చేస్తే కిటికీ వచ్చేలాగా ఈ విధంగా తీసేయాలి. అక్కడ ఒక పీస్ తీసేయాలి. తీసేసి దానికి ఈ విధంగా మడత బందులు తీసుకొచ్చారండి మా వారు. మడత బందులు తీసుకొచ్చి చక్కగా బిగించారు. దీన్ని గొల్లెం కూడా పెట్టామండి. కింద చెత్త మనకి కంపోస్ట్ తయారైపోయింది తీసేయడానికి. ఇలా గొండెం కూడా పెట్టేయడం వల్ల బయటికి పైన చెత్త కిందకి అస్సలు రాదండి చక్కగాను. చూసారు, దీన్ని కూడా మడత బందులేసి ఇప్పుడు కట్ చేసిన మొక్కని ఈ విధంగా మేము తయారు చేసుకున్నాము. ఎంత బాగుంది కదా, హ్యాపీ హ్యాపీగాను చక్కగాను. చూసారా, మంచి డ్రమ్ము రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఎక్కడ పెట్టాలి ఏంటి ఇప్పుడు చూద్దాం రండి ఒకసారి.
ఫ్రెండ్స్ చూసారు కదా compost bin మేము ఎలా తయారు చేసుకున్నాము. డ్రమ్మును ఈ డ్రమ్ము నేను చక్కగా ఏడు వందల రూపాయలకి కొనుక్కున్నానండి. కొత్తది, పాతదైతే మీకు ఇంకా తక్కువలో దొరుకుతుంది. స్క్రాప్లో అక్కడ దొరికితే మాత్రం ట్రై చేయండి, తక్కువలో పడుతుంది. కానీ ఏడు వందలు పెట్టి మనం కొన్నామని బాధపడక్కర్లేదండి. చాలా ఉంటుందన్నమాట. చాలా స్ట్రాంగ్, ఇవి చాలా స్ట్రాంగ్ ఉంది. అందులో కెమికల్ డ్రమ్ము కాదు, షుగర్ లిక్విడ్ వస్తుంది అనమాట. వీటితోని బేకరీస్కి వాటికి షుగర్ లిక్విడ్ వాడతారు కదా, అదనమాట. చాలా చాలా స్ట్రాంగ్గా ఉందండి డ్రమ్ము మాత్రం. ఏడు వందలు పెట్టినా కూడా పర్వాలేదు, స్క్రాప్లో దొరికితే తక్కువగానే వస్తుంది. ఇది నేను అది చూసారు కదా, ఆ డ్రమ్ము చాలా పలచగా ఉంది. అది కొని నేను three year three or four years అవుతుంది, ఇప్పటికి చాలా బాగానే ఉంది. అదే అలా ఉందంటే ఎంత స్ట్రాంగ్ అయిన డ్రమ్ము చాలా వస్తుంది. ఒకసారి మనం పెట్టామంటే అదే మనం ఆన్లైన్లో కొనుక్కుంటే చాలా ఎక్కువ కాస్ట్ అయిపోతుంది. దీన్ని ఇప్పుడు నేను దీన్ని ఎలా ఫిల్ చేయడం చూపిస్తాను మీకు. తయారు చేసుకోవడం చూసారు కదా, దీన్ని ఇప్పుడు కిచెన్ కంపోస్ట్ ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం మనం. అయితే ఇప్పుడు ఎందుకు దీన్ని చూడండి, చిన్న దీనిలో మేము తయారు చేసిన చిన్న పొరపాటు చేసాము. మేము చేసిన పొరపాటు మీరు చేయకూడదని నేను చెప్తున్నాను నేను. అయితే ఒకసారి రండి. ఇప్పుడు నేను ఇక్కడ కిచెన్ వేస్ట్ కింద నుంచి లిక్విడ్ తయారైపోయింది తీసుకోవడానికి ఇలా డోర్ పెట్టాను. చక్కగా తీసుకుంటాం, బాగానే ఉంది. అయితే వేయడానికి కూడా ఇటువైపు పెట్టేసాం, మర్చిపోయి ఇటు ఓపెన్ పెట్టేసాం అనమాట. ఇటు రండి, ఇదిగోండి ఇలా ఓపెన్ పెట్టేసాము. అంటే ఇప్పుడు దీన్ని ఏం చేయాలి అని అనేసి అంటే ఈ ఈ ఓపెన్ ఎటువైపే ఉంది కదా, దీన్ని మీరు కింద డోర్ కూడా ఇక్కడే పెట్టుకోవాలి. అంటే ఇలా ఎదురుగా వచ్చి ఇందులో చెత్త వేస్తాము, ఇందులో అంతా కూడా ఈ కింద కంపోస్ట్ తయారైపోయిందని కింద తీసుకుంటాం. మేమేం చేసాము, ఇదిగోండి ఇలా ఇటువైపు రివర్స్లో పెట్టాము. అంటే మర్చి చూడలేదు, పొరపాటు అనేది ఎవరిమైనా చేస్తాం కదా.
ఇదిగోండి ఇక్కడ పెట్టామన్నమాట. అందుకు మీరు మాత్రం ఇది అది ఇప్పుడు ఈ కింద ఈ డోరు ప్లస్ పైన ఓపెన్ కూడా ఒకవైపే పెట్టుకోండి. ఇప్పుడు మేమేం చేయాలనేసి అంటే ఇటు నుంచి చెత్త వేయాలి, ఇటు నుంచి చెత్త వేసుకుని అటు నుంచి తీసుకోవాలి. మీరు మాత్రం ఈసారి ఇక్కడ మీరు మీరు తయారు చేసేటప్పుడు ఇక్కడ ఓపెన్ ఉన్న వైపు ఇక్కడే పెట్టుకోండి, ఓకేనా? ఇప్పుడు చెత్త వేయడం చూద్దాం మనం, ఎలా కంపోస్టింగ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫ్రెండ్స్ ఇదిగో చెత్త రెండు రోజులు వర్షాలు తడిచిపోయింది, వేసేస్తున్నాను. ఫస్ట్ ముందు కొంచెం పచ్చి చెత్త అంతా వేస్తాను కింద. దీన్ని సమానంగా సర్దడానికి మనకు చెయ్యి అందదు కదా, కొంచెం కర్రతోని కొంచెం కర్రతోని ఇలా లెవెల్ చేస్తే కొంచెం సరిపోతుంది. ఫస్ట్ కొంచెం చెత్త వేసాను కింద, చూడండి ఒకసారి ఇలా సమాంతరంగా కొంచెం సర్దాను. ఇదిగోండి ఇదంతా కూడాను వేసాం కదా. ఇప్పుడు దీనిలో చక్కగా మనం మట్టి వేయాలి. ఫస్ట్ ముందు కొంచెం ఫస్ట్ చెత్త వేసాము, మట్టి వేయాలి. వర్షానికి మొత్తం తడిచిపోయి ఉన్నాయి అన్నీ కూడాను. దీన్ని కూడా కొంచెం సమాంతరంగా సర్దాలి. మనకు అందదు కాబట్టి కొంచెం కర్రతో ఈ విధంగా ఇటువంటి సర్దొచ్చు. కొంచెం పొడి మట్టి అయితే జల్లేవచ్చు, పర్వాలేదు. తడిమట్టి కదా ఒక దగ్గరే పడిపోయింది. దీన్ని ఈ విధంగా సర్దుబాటు చేస్తున్నాను. చూసారు కదా, ఒక లేయర్ ఏమో చెత్త వేసాను, ఒక లేయర్ కొంచెం మట్టి వేసాను. మళ్ళీ ఇప్పుడు చెత్త అంతా వేసి ఫిల్ చేసేస్తాను. ఇదంతా కూడా మన గార్డెన్లో కట్ చేసిందండి, ప్రూనింగ్ చేసి మంచిగా తయారైన మన చెత్త ఆకులు, మన పాదులు పందిర్లు అన్ని పాతవన్నీ తీసేసాం కదా, దీన్ని ఈ విధంగా వేసేయడమే. మళ్ళీ వెంటనే మట్టి వేయక్కర్లేదండి, కొంచెం ఎక్కువగానే చెత్త వేసి ఈ విధంగా ఈ చెత్త అంతా వేసి మళ్ళీ కొంచెం మట్టి వేద్దాం మనం.
నేను చాలా ఎక్కువ కంపోస్ట్ తయారు చేసుకోవడం అవుతుంది. ఇప్పుడు రెండు డ్రమ్ములు పెట్టుకోవడం వలన ఎక్కువ కంపోస్ట్ నేను తయారు చేసుకోవడం అవుద్ది నాకు. వేసాం కదా, ఇప్పుడు దీని మీద ఏం చేస్తానంటే మరో పొర మట్టి వేసేస్తాను. ఇంకో పొర చక్కగా ఇక్కడ వరకు మట్టి వేసానండి, ఇక్కడ వరకు. మళ్ళీ ఇప్పుడు చెత్త అంతా చూసారు కదా, వేసాను. ఇప్పుడు కొంచెం మళ్ళీ ఎక్కువ అక్కర్లేదు, కొంచెం మట్టి మళ్ళీ కొంచెం అలా వేస్తే ఈ మట్టి కంపోస్టింగ్ చేస్తుంది. ఆ చెత్తలో కొంచెం పురుగులు కూడా పుడతాయి. ఆ పురుగులు ఈ మట్టి కలిపి దాన్ని కంపోస్ట్ని బాగా తయారు చేస్తాయి అనమాట. అలాగే డ్రమ్ అంతా కూడా లేయర్ లేయర్లుగా రోజు తుడిచింది, ప్లస్ మా కొంచెం ఎక్కువ అయిన తర్వాత కొంచెం మట్టి, మళ్ళీ ఎక్కువ అయిన తర్వాత కొంచెం మట్టి వేస్తూ ఉంటాం. ఏమవుతుందంటే రోజు రోజుకి రోజు రోజుకి దిగిపోద్ది. అది అలా అడ్జస్ట్ అవుతూ అడ్జస్ట్ అవుతూ దగ్గరికి అయితే అవుతూ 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 కుళ్ళిపోతూ ముద్దయిపోతూ ముద్దయిపోతూ అలా కింద దిగుతూ ఉంటుంది. మనం పైనుంచి వేస్తుంటాం, కింద నుంచి అది దిగిపోతూ ఉంటుంది, మళ్ళీ పైనుంచి వేస్తాము. అయితే కింద హోల్స్ పెట్టాను చూసారు కదా, ఆ హోల్స్ నుంచి ఒక లిక్విడ్ కలెక్ట్ చేసుకోవాలి మనం. ఇప్పుడు పాత డ్రమ్ము చూసారు మీరు, లిక్విడ్ అది చాలా, అది వర్మీ వాష్ అంటారు కూడాను. అయితే అదేంటంటే చాలా మొక్కలకు బలం కదా. ఇప్పుడు దాన్ని మనం అస్సలు ఒక డ్రాప్ కూడా వేస్ట్ అవ్వకుండా, ఇలా మన ఇంట్లో పాడైపోయిన బౌల్స్ కానీ డబ్బాలు కానీ ఏమున్నా కూడా మీరు కరెక్ట్గా హోల్ ఎక్కడ పడుతుందో ఒకసారి చేయి పెట్టి మనం చూసుకుంటే తెలిసిపోతుంది. దాని ప్రకారం దాన్ని ఈ విధంగా పెట్టేస్తే చక్కగా అది కిందకి పడుతూ ఉంటుంది అనమాట. ఇది ఇలా క్లోజ్ చేసి ఉంచేసుకుంటాం. ఇది ఏంటంటే కొన్ని నీళ్ళలో ఉంటే మంచిది, కాకపోతే మాకు ఇక్కడ నీడ ఎంత పెద్ద డ్రమ్ నీళ్ళలో పెట్టడానికి అవ్వదు. దీని మీద ఏంటంటే గోన్లు మన కాటన్ మన నారగోన్లు ఉంటాయి కదా, వాటితో క్లోజ్ చేసేస్తాను. దీని మీద వర్షం పడకూడదండి, అందుకే ఇక్కడ దీనిపైన హోల్స్ పెట్టలేదు. దీనిలో వర్షం పడితే వర్షం నీరు వెళ్ళిపోతే మొత్తం అంతా బురద అయిపోతుంది కదా, కంపోస్ట్ కన్నా ముందు బురద ఎక్కువ అయిపోద్ది. అందుకే ఇది మొత్తం ఎప్పుడు క్లోజ్ చేసే ఉండాలి. ఈ చుట్టే హోల్స్ ఉండాలి. ఇవన్నిటి వల్ల కూడా మనకి ఆక్సిజన్ పాస్ అయ్యి కంపోస్ట్ మంచిగా తయారవుద్ది. ఎండాకాలం చాలా తక్కువ, మూడు నెలలకి తయారైపోతుంది. కొంచెం చలనకాలం అయితే కొంచెం ఎక్కువ రోజులు పడుతుంది అనమాట. ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్క ఉష్ణోగ్రతను బట్టి ఇది కంపోస్ట్ తయారవుద్ది. హైదరాబాద్ వాళ్ళకి ఒకలాగా అవుతుంది, తెలంగాణ వాళ్ళకి ఒకలాగా అవుతుంది, మాది విజయనగరం, మాది కొంచెం హీట్ ప్లేస్ అలా అనమాట. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి కూడా కంపోస్టింగ్ తయారవుతూ ఉంటుంది అండి. అందరికి ఒకేలాగా ఒకే రోజులో అయిపోదు. ఇన్ని డేస్ అని చెప్తాం కానీ అందరికీ ఒకేలాగా అవ్వదు. అయితే ఇప్పుడు ఏంటంటే దీన్ని ఈ విధంగా compost bin తయారు చేసుకున్నాను. అయితే కింద నాకు కంపోస్ట్ తయారైంది ఎలా ఎలాగ చూడాలి, కంపోస్ట్ అయిందా లేదనేది ఎలా చూడాలంటే ఇక్కడ చూసారు కదా మీరు, ఈ డోర్ పెట్టుకున్నాను కదా, ఈ డోర్ పెట్టుకున్నాం కదా, దీన్ని చక్కగా లాక్ తీసి ఇలా చూసుకుంటాం. కంపోస్ట్ తయారైపోయిందంటే చక్కగా దాన్ని కింద నుంచి చేయి పెట్టి తీసేస్తాం, మరి పైనుంచి ఏం తీయక్కర్లేదు. అందుకే లాక్ మనకు ఉపయోగపడితే ఇక్కడ చిన్న పుల్ల పెట్టేస్తే ఇది కదలకుండా ఉంటుంది అనమాట. చక్కగా ఇది కింద నుంచి తీస్తాము, పైనుంచి వేస్తాము. అంటే ఈ పెద్ద డ్రమ్మును మనం కదపాల్సిన అవసరమే లేదు. చక్కగా పైనుంచి వేస్తూ ఉంటే కింద నుంచి తీస్తూ ఉంటే కంపోస్ట్ తయారవుతుంటుంది. ఇంకా మీరు ఇంకా దానికి ఇంకా సరిగా సర్దడం అవ్వలేదంటే కర్రతోని చక్కగా ఇలా పొడుస్తూ చక్కగా సర్దేస్తాం కదా. నేను చక్కగా మూత తీసేసి కర్రతోని చక్కగా ఈ విధంగా పొడుస్తూ దాన్ని సర్ది ఇలా అంటూ ఉంటే అడుక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. పైనుంచి మనం చెత్త వేసేయడమే అంతే.
ఫ్రెండ్స్, బాగుందా మా compost bin? మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. దీనిలో చాలా చక్కగా మంచిగా కంపోస్ట్ చేసుకోవచ్చు ఈజీగాను. మేము ఆన్లైన్లో ట్రై చేసాను కానీ చాలా చిన్న చిన్నగా ఉన్నాయండి. మనం ఎంత ఎక్కువ చెత్తకి ఎంత దానికి అసలు ఏ మూలకి రావడం లేదు. దీనిలో చాలా ఎక్కువ పడుతుంది. నేను తయారైపోయిన తర్వాత నేను అసలు బయట నుంచి కూడా ఇంక ఏమీ కొనక్కర్లేదు, గత్తం కూడా ఇంకా కొనక్కర్లేదు. ఒక వేప పిండి కొనేసి వ్యవసాయం అంతా చేసుకోవచ్చు అనమాట. ఇదండి ఫ్రెండ్స్, చూస్తారు కదా ఈరోజు వీడియో మీకు కొంతైనా యూజ్ అవుతుంది, నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. నచ్చితేనే ఒక లైక్ చేయండి. మన గార్డెన్ కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు కొత్త వాళ్ళు అయితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి వీడియోలు మరిన్ని చూడడానికి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు నోటిఫికేషన్కి వస్తుంది, మీరు ముందుగా చూడగలరు. అయితే గార్డెనింగ్ ఛానల్ని స్టార్ట్ చేసి నేను ఇంకా అసలు మంచి ఫ్రెండ్స్ని కూడా సంపాదించుకున్నానండి. అసలు గార్డెన్ని మీకు అందరికీ చూపిస్తూ నేను చేసిన విధానానికి చాలా మంది నచ్చి నాకు చాలా మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు. వాళ్ళందరికీ కూడా మరీ మరీ ధన్యవాదాలు. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.